Welcome to G G L News.
భారీ వర్షాలకు Ganjihalli మల్లెలవాగు పొంగి పొర్లింది. ఐదు గ్రామాల రాకపోకలు బంద్. గ్రామంలోకి చేరిన వర్షపు నీరు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్న గ్రామస్తులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Ganjihalli గ్రామంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు మల్లెలవాగు పొంగి పొర్లింది. గ్రామంలో ఉధృతంగా ప్రవహిస్తున్న మల్లెల వాగు దాటికి గ్రామంలోకి వర్షపు నీరు వచ్చి చేరడంతో పాఠశాల, పలు గృహాలకు వర్షపు నీరు తాకాయి. వర్షపు నీటిలో భారీగా పంటలు నీట మునిగి తీవ్రంగా నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్లెలవాగు పొంగి పొర్లడంతో బైలుపుల్ల, బి అగ్రహారం, తెర్నికల్ తదితర గ్రామాలకు వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి. gajuladinne ప్రాజెక్టుకు భారీగా చేరిన వరద నీరు. రెండు గేట్లు ఎత్తి పదివేల క్యూసెక్ల నీటిని విడుదల చేసిన అధికారులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని gajuladinne project Sanjeevaiah సాగర్కు ఎగువలో కురుస్తున్న భారీ వర్షాలతో పదహైదు వేల క్యూసెక్ల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరడంతో అధికారులు అప్రమత్తమై పదివేల క్యూసెక్ల నీటిని రెండు గేట్లు ఎత్తి హంద్రీలో దిగువలోకి విడుదల చేసినట్టు project assistant executive engineer Mohammed Ali తెలిపారు. దిగువ హంద్రీ ప్రాంతాల్లో ప్రజలు వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తాజా అప్డేట్స్ కొరకు చూస్తూనే ఉండండి GGL news.